అధ్యక్ష, హరీష్ రావు గారు పది సంవత్సరాలు మంత్రిగా పనిచేశారు, ఆర్థిక మంత్రిగా చేశారు, లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్గా చేశారు. సరే, కొద్ది రోజులు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మంత్రిగా చేశారు. వారికి అన్ని విషయాలు తెలుసు. తెలిసి కూడా కావాలని పది సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రజలందరినీ భ్రమల్లో ఉంచి ఆశల పల్లకిలో లేపి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చూపించి అందరి దగ్గర ఒక రకమైనటువంటి ఏంటి ఓటు బ్యాంక్ రాజకీయాలు చేయటం కోసం ప్రయత్నం చేశారు తప్ప తెలంగాణ అభివృద్ధి కోసం వేసమత్తా కూడా ఆలోచన చేయలే. చేసి ఉండి ఉంటే ఈ లెక్కలు ఈ రకంగా ఉండేవి కాదు అధ్యక్ష. ఉదాహరణకు అధ్యక్ష, నేను నేను చాలా విషయాలు మీ ద్వారా గత రెండు వేల పద్నాలుగు నుంచి ఈరోజు మేము ప్రవేశపెట్టినటువంటి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు కూడా ఈ బడ్జెట్ చాలా దూరంగా గ్యాప్ ఉందని చెప్పారు వాళ్ళు. రెండు వేల పద్నాలుగు పదిహేనులో అధ్యక్ష వారు పెట్టినటువంటి బడ్జెట్ లక్ష ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్ల అధ్యక్ష. ఖర్చు పెట్టింది కేవలం అరవై రెండు వేల మూడు వందల ఆరు కోట్లు. అన్స్పెంట్ ఖర్చు పెట్టకుండా వదిలేసింది ముప్పై ఎనిమిది వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు. అంటే ఖర్చు పెట్టకుండా బడ్జెట్లో ముప్పై ఎనిమిది పాయింట్ సున్నా తొమ్మిది శాతం బడ్జెట్లో నిధులు ఖర్చు పెట్టలేదు అధ్యక్ష. అంటే ఒక లక్ష ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్లలో మీరు ముప్పై ఎనిమిది వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు ఖర్చు పెట్టకపోతే ఈ ముప్పై ఎనిమిది వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు ఎవరు కేటాయించారు? ఆ కేటాయించినటువంటి వాళ్ళందరికీ చేతులు ఎత్తేసినట్టే కదా, వాళ్ళకి ఏం చేయనట్టే కదా, వాళ్ళ ఆశలో గాలిలో చూపించి పంపించినట్టే కదా.